రసాయన ద్వంద్వ వియోగాన్ని కృత్యం ద్వారా తెలుసుకుందాం.
ఇప్పుడు పరీక్ష నాళికలో సోడియం సల్ఫేట్ తీసుకుందాం. ఇప్పుడు సోడియం సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేసుకుందాం.
ఇప్పుడు మరొక పరీక్ష నాళికలో సోడియం ఇప్పుడు మరొక పరీక్ష నాళికలో బేరియం క్లోరైడ్ తీసుకుందాం.
ఆ, ఓకే.
ఇప్పుడు బేరియం క్లోరైడ్ ద్రావణాన్ని తయారు చేసుకుందాం.
ఇప్పుడు సోడియం సల్ఫేట్ ద్రావణాన్ని బారియం క్లోరైడ్ ద్రావణ బేరియం క్లోరైడ్ ద్రావణాన్ని కలుపుదాం. ఈ రెండింటి మధ్య రసాయన ద్వంద్వ వియోగం జరిగి బేరియం సల్ఫేట్ అనే తెలుపు రంగు అవక్షేప తెలుపు రంగు అవక్షేపం ఏర్పడింది.